మనం అంచనా వేయడంలో ఎప్పుడైతే విఫలమవుతామో అప్పుడు మనకు ఒక రకంగా అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఉంటూ మన అహం దెబ్బతింటుంది, మనము బాధపడతాం, ఎమోషన్ అవుతాం, యాంటిసిపేటెడ్గా ఉండం, మన ఫ్యూచర్ ప్లానింగ్ దెబ్బతింటుంది. ఇవన్నీ కూడా మెల్లగా జరుగుతూ ఉంటాయి. సో అంచనా వేయడం అనేది అన్ని విషయాల్లో కూడా వర్తిస్తుంది. చాలా ముఖ్యంగా మన రిలేషన్స్ ఎప్పుడు ఏం మాట మాట్లాడితే అది అవతల నుంచి ఎలాంటి రిపర్కేషన్ వస్తుంది అనేది ఒకటి, బిజినెస్లో ఎలాంటి పెట్టుబడి పెడితే ఎలాంటి లాభాలు వస్తాయనేసి, ముఖ్యంగా లాభాలు రాకపోయినా పర్లేదు నష్టాల పాలు కావడం, అప్పుల పాలు కావడం రియల్లీ పెయిన్ఫుల్. అండ్ ఎగ్జామ్స్ విషయంలో సరిగా అంచనా వేయక ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందని అంచనా వేయక స్టూడెంట్స్ ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇట్లాంటి విషయాల్లో అంచనా వేయడం అనేది smartest move in our life, చాలా స్మార్టెస్ట్ మూవ్. అందువల్ల ఎప్పుడు కూడా నేను మా ప్రవీణ్ని చూసి చాలా నేర్చుకుంటూ ఉంటా. సో అబ్బాయి ప్రతిదీ జాగ్రత్తగా అంచనా వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అందువల్ల అబ్బాయికి ఎమోషన్స్ చాలా తక్కువ అండ్ స్ట్రెస్ చాలా తక్కువ ఉంటుంది. సో అతన్ని చూసి నేను కూడా అప్పుడప్పుడు రియలైజ్ అవుతూ ఉంటా, సో ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యనే ఒక 5 years back ఒక సైట్ కొన్నాం. కొన్న తర్వాత ఆ సైట్ రేట్లు పడిపోయినాయి. సో అంచనా వేయడంలో ఎక్కడ విఫలమైనామంటే అక్కడ ఆ ఏరియాలో ఎదుగుదల లేదు కదా బ్రో, ఎట్లా కొన్నావు అక్కడ అన్నాడు. నీకెట్లా తెలుసు అంటే చూశాను అక్కడంతా అనలైజ్ చేస్తే ఆ ఏరియా పెరిగేటట్లేదు అన్నాడు. సో అలా అంచనా వేయడం ఎప్పుడైతే మనకు విఫలం అవుతామో మనం ఎమోషన్ పాలవుతూ మన భవిష్యత్తు కూడా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా పెట్టుబడి విషయంలోనూ వ్యాపారాల విషయంలో అంచనా వేయడం అనేది చాలా స్మార్టెస్ట్ మూవ్. మీరు ఎప్పుడు కూడా ఆ విషయంలో అతి జాగ్రత్తగా ఉంటూ మీరు సరిగా అంచనా వేయడం అనేది ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. నేను కూడా ప్రాక్టీస్ చేస్తాను. సో ముఖ్యంగా heartfulness మెడిటేషన్ విషయంలో మనలో కొన్ని అహంకారాలు, మనలో కొన్ని సంక్లిష్టతలు, మనలో కొన్ని లోటుపాట్లు, మనం వీక్నెస్లు అన్నీ ఉంటాయి. సో heartfulness మెడిటేషన్లో ఇవన్నీ కూడా తొలగిపోతూ మనం వాటి నుండి బయటపడుతూ అంచనా వేయడం అనేది యాక్యురేట్గా తయారవడం మొదలు అవుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు క్లియర్గా పెట్టుకుంటూ ప్రతిదీ జాగ్రత్తగా అంచనా వేసుకుంటూ చాలా స్మార్ట్ మూవ్స్తో మీరు లైఫ్లో పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇట్లు మీ అబ్బా టీవీ హరిప్రసాద్, మీ మంచి గోరే హరిప్రసాద్, మీ నటుడు హరిప్రసాద్.